Sale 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 guys. So year end వచ్చేసింది. ఇయర్ ఎండ్కి మీకు అయితే క్లియరెన్స్ సేల్ అయితే ఉందన్నమాట. అండ్ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఇరవై వేల నుంచి యాక్టివాస్ అయితే ఉన్నాయి. ఏ యాక్టివా కావాలా, డియో కావాలా, జూపిటర్ కావాలా, ఏ బండి కావాలన్నా స్కూటీస్లో మీకు దొరికిపోతాయి. ఇరవై వేలు స్టార్టింగ్ ప్రైస్. అది కాదు మేము finance తీసుకుంటాం మంచి బండి అంటే నలభై యాభై అట్లా మీకు అరవై వేలు మంచి మంచి కండిషన్లు అయితే బండ్లు అయితే ఉన్నాయి. ఆదర్శ్ మోటార్స్ ఎక్స్క్లూజివ్ స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాము. అన్న అయితే మీకు లొకేషన్ పంపిస్తాడు. షాప్కు రండి, చెక్ చేసుకొని నచ్చిన తర్వాత బండ్లు కొనుక్కోండి. అన్ని బండ్లు జబర్దస్త్ ఉన్నాయి. మీరు మినిమం పది పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోండి. నెంబర్ వన్ కండిషన్లో ఉన్న బండ్లు అయితే దొరికిపోతాయి అనమాట. యాక్సెస్లు అయితే ఎగ్దమ్ ఉన్నాయన్న. సో వచ్చేసేయండి, గౌరవ్ అయితే చెప్పేస్తాడు. తప్పకుండా వీడియో లైక్ చేయండి అండ్ మన పేజ్ని ఫాలో చేసుకోండి అన్న. మంచి మంచి వీడియోలు అయితే వచ్చేస్తాయి అన్న.
Hello friends, welcome to Adarsh Motors. ఈసారి Activa one twenty five, Activa five G, Jupiter ఇంకా access లాంటి వెహికల్స్ క్లియరెన్స్ సేల్స్లో తీసుకొచ్చినాం. Activa one twenty five రెండు వేల పద్దెనిమిది మోడల్ది ఓన్లీ నలభై ఐదు వేలు ఫార్టీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్లోనే చేస్తున్నాం. అలాగే limited edition two thousand nineteen మోడల్ది Activa five G only యాభై వేలు ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్లోనే చేస్తున్నాం. రెండు వేల పద్దెనిమిది మోడల్ Activa five G వచ్చి నలభై ఎనిమిది వేలు ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ బడ్జెట్లో చేస్తున్నాం. ఇంకా రెండు వేల పంతొమ్మిది మోడల్ Activa five G ఇంకోటి యాభై వేలలో చేస్తున్నాం. అలా జూపిటర్లో కావాలంటే జూపిటర్ గ్రాండ్ ఎడిషన్ ఓన్లీ పద్నాలుగు వేలు కిలోమీటర్ వచ్చిన వెహికల్ అరవై ఐదు వేలు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్ వచ్చేస్తుంది. Two thousand twenty three twenty four registration vehicle. ఇంకా two thousand nineteen model B S four వేలో కావాలంటే ఇది వచ్చి నలభై ఐదు వేలు ఫార్టీ ఫైవ్ థౌసండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand twenty three model Jupiter one twenty five కావాలంటే డెబ్బై వేలు సెవెంటీ థౌసండ్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఇంకా మీకు బిఎస్ ఫోర్ వేలో Suzuki Access two thousand nineteen model కావాలంటే ఈ వెహికల్ వచ్చి యాభై వేలు ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎయిటీన్ మోడల్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు బడ్జెట్లో వచ్చేస్తుంది. నైన్టీన్ మోడల్ ఇంకోటి యాభై వేలు బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకో ట్వంటీ త్రీ మోడల్ కావాలంటే ట్వంటీ త్రీ మోడల్ వెహికల్ ఉంది, ఇది వచ్చి మీకు డెబ్బై వేలు సెవెంటీ థౌసండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. దీంట్లో మీకు ఏ వెహికల్ అయినా తీసుకోండి, నైన్టీన్ మోడల్ పైన వెహికల్స్కి మీకు ఈజీగా finance ప్రొవైడ్ అయిపోతుంది. ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేలు డౌన్ పేమెంట్ చేయండి, finance తీసుకొని బండి తీసుకొని ఇంటికి తీసుకెళ్ళచ్చు. సిబిల్ బాగుండాలి, ఏజ్ ట్వంటీ టూ పైన ఉండాలి చాలు. మేము finance ఈజీగా మీకు ప్రొవైడ్ చేస్తాం at low percent rate of interest. Thank you.
So చాలా బండ్లు అయితే ఉన్నాయి గైస్, లేట్ చేయొద్దు, షాప్కి వచ్చేసేయండి. Thank you, ride safe, bye bye.